రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అదేనండి, ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇక్కడైతే మనం మహానంది అగ్రికల్చర్ కాలేజ్ దగ్గర అయితే మనమైతే ఉన్నాము. ఇక్కడ నుంచి రోడ్డు అయితే ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. అసలు మన రాష్ట్రంలోనే ఒక ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో మహానంది ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి క్షేత్రానికి వెళ్ళే రోడ్డు ఇంత అధ్వానంగా ఉంటుందని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ చాలా అంటే చాలా ఘోరంగా అయితే ఉంది. ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇంతక మించి ఘోరంగా అయితే రోడ్డు అయితే ఉంటుంది. చాలా తక్కువ దూరమైనా కూడా అసలు వెళ్ళడానికి అయితే చాలా అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే మన రాష్ట్రంలో టెంపుల్ టూరిజం అనేది చాలా పెద్దదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్న టూరిస్టు స్పాట్లు కన్నా కూడా ఈ అంటే మామూలుగా జనరల్గా వెళ్ళేదానికన్నా కూడా టెంపుల్ టూరిజం అనేది పెద్దది మనకి ఆంధ్రప్రదేశ్లో. అటువంటి టెంపుల్స్కి వెళ్ళే ఒక ప్రధానమైన రహదారి. ఎందుకంటే నంద్యాల నుంచి ఒక రోడ్డు ఉంది, కానీ ఈ గిద్దలూరు సైడ్ నుంచి ఇటు నుంచి వచ్చే వాళ్ళకి ఇదొక మెయిన్ రోడ్ కిందే మనకి గూగుల్లో అయితే చూపిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో అయితే ఈ రోడ్డు ఇంత ఘోరంగా ఉంటుందని అయితే నేను కొంచెం కూడా అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. రోడ్డు అయితే మాత్రం చాలా అంటే చాలా అధ్వానంగా ఉంది. అది ఖచ్చితంగా ఈ రోడ్డు అనేది చూసారు ఎంత అంటే అది ఒక మాటలు అయితే చెప్పలేము. చాలా అంటే చాలా అధ్వానమైన పరిస్థితులు అయితే ఉంది ఈ రోడ్డు ఇది. అంటే మనకి రాష్ట్రంలో కొన్ని ప్లేసుల్లో ఇంతగానో గవర్నమెంట్ రోడ్లు ఉన్నాయి, అది నేను కాదంటలేదు. కానీ ఇక్కడైతే మరి ఇంత ఇలా ఉంటుందని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. కాబట్టి ఎందుకంటే ఒక మహానంది క్షేత్రానికి ఎవరైనా ఒక్కసారి వెళ్తే అస్సలు ఆ క్షేత్రం ఇవన్నీ చూస్తే ఒక రకంగా ఎంతో అద్భుతంగా ఉందంటే, ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. యాక్చువల్లీ నేను వీడియో అయిపోయిన తర్వాత దీన్ని మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా చెప్తే కానీ నేను లైవ్లో వాయిస్ అయితే చెప్పట్లేదు. ఆలయం చాలా బాగుంది, అలాగే ఇలా కాదు, అసలు అద్భుతమైన ఆలయం అది. అటువంటి ఆలయానికి ఇటువంటి రోడ్డు అంటే అది నాకైతే చాలా బాధ అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఉంటాకి రెండు దారులు ఉన్నాయి, జనాలు చూస్తారు కదా, టూరిస్ట్ బస్సులు వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి. ఎందుకంటే ఇటువంటి రోడ్లలో జనాలు ప్రయాణం చేయడానికి ఇబ్బంది పడితే ప్రయాణం చేస్తున్నారు. వీళ్ళంతా కూడా లోకల్ వాళ్ళు అయితే ఏం కాదు కదా, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. వీళ్ళు ఎలా లెక్కేస్తారంటే నేను కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కనెక్ట్ అయ్యి వెళ్ళిపోవాలి. మనకి టైం అంటే టైము ఎందుకు తగ్గాలనుకుంటారంటే ఒకే రోజు 2 ఆలయాలు చేసుకోవాలి, ఒకే రోజు 4 ఆలయాలు దర్శనం చేసుకోవాలని షెడ్యూల్తో చాలా దూర ప్రయాణం అయితే చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఈ రకంగా రోడ్లుంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే నేను ఇప్పుడైతే విజయవాడ నుంచి ఈ ట్రిప్లో విజయవాడ నుంచి ఎర్లీ మార్నింగ్ బయలుదేరి కోటప్పకొండ చూసుకుని, త్రిపురాంతకంలో పైన ఆలయం కింద ఆలయం కూడా అమ్మవారి ఆలయం కూడా చూసుకుని, తర్వాత మోక్షగుండం చూసుకుని, మార్కాపురం దాటిన తర్వాత మోక్షగుండం గిద్దలూరు దగ్గరలో ఉంటుంది, అది చూసుకుని అక్కడి నుంచి సరదాగా నల్లమల ఫారెస్ట్లో ఫ్యామిలీతో చాలా సరదాగా ఆ టూర్ని ఎంజాయ్ చేస్తూ వచ్చి మహానంది కూడా చూసుకుని అనంతపురం వెళ్దామని చెప్పని ప్లాన్ చేసుకున్నాను. చెప్పాలంటే ఈ రోడ్డు 8 కిలోమీటర్లు, 8.5 కిలోమీటర్ల రోడ్లో సగం రోడ్డు అయితే ఈ రకంగా ఉండటం వల్ల చాలా అయితే చాలా లేట్గా వెళ్ళే పరిస్థితి అన్నమాట. దీనికి వల్ల వెహికల్ కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితి అయితే ఉంటుంది. ఎందుకంటే తెలియని ప్లేస్లో వెహికల్ డ్యామేజ్ అయిందంటే మనకు 10 రూపాయలు అయ్యేది కూడా 100 రూపాయలు అవుతుంది ఖర్చు. ఎందుకంటే మెకానికర్లు ఎవరో ఇక్కడ అందుబాటులో ఉండరు, మనకి ఏమీ తెలియదు, ఎవరినో బతిమాలాలి, ఆ దొరికిన వాడినే నువ్వే దేవుడు అని చెప్పని తీసుకురావాలి. ఇప్పుడు మన ముందు ఒక కార్ అయితే వెళ్తుంది. ఆ కారు విజయవాడ రిజిస్ట్రేషన్ బండి అది. వాళ్ళు కూడా స్పీడ్గా వెళ్దామని చెప్పన్న ఇదిలో వెళ్తున్నారు. స్వాములు ఉన్నారు అందులో. ఆ కారు అయితే మాకు కొన్ని సందర్భాలు సైడ్ ఇచ్చింది అనుకున్నాం, సైడ్ అయితే ఇవ్వలేదు. ఆ కారు వెనకాల మేము, మా ముందు ఆ కారు అన్నట్టుంది. ఎందుకంటే ఇక్కడ రోడ్డు పరిస్థితి అయితే ఘోరంగా ఉంది. ఇక్కడ ఓవర్టేక్లు చేసుకుని అంత ఇదైతే ఏమీ లేదు. మనకి దూరంగా కొండలు అయితే కనిపిస్తున్నాయి. ఆ దగ్గరలోకి వెళ్ళిన తర్వాత మనకి ఆలయానికి అయితే వెళ్తాం. మహానంది వెళ్ళే రోడ్డు ఇది. గాజులపల్లి దగ్గర నుంచి, గిద్దలూరు నుంచి వచ్చి మహానంది వెళ్ళే రోడ్డు. చూసారు, ఎదురెళ్ళే కారు రకరకాల మలుపులు తిరుగుతుంది. ఎందుకంటే ఒక ప్రాంతం నుంచి వెళ్ళే విధంగా అయితే ఏం లేదు, మొత్తం అంతా కూడా రోడ్డు అంతా తిరిగే పరిస్థితి ఇలాగుందన్నమాట ఇక్కడ.
జై శ్రీరామ్. 4 4 4 4. తాత, నేను నమ్మ చదవనా? నమ్మ చదువుతాను చూడు. 4 4 4.
ఎక్కడ ఉంది? 4
4 4 4 ఎక్కడ ఉంది?
అదిగో.
2436.
టైం చెప్తున్నాడు మావయ్య.
ఇక్కడ అక్కడ కార్ నెంబర్ చెప్తున్నాను అనుకున్నాను.
4 4 4 అంటే 444.
444.
ఏంటి హారన్ కొట్టేస్తున్నావు?
టైర్ పంచర్ అయిపోయింది, టైర్ పంచర్ అయిపోయింది స్వామి, లెఫ్ట్ది. రోడ్డు పరిస్థితులు అధ్వానంగా ఉండడం వల్ల ఇటువంటి రోడ్లలో ప్రయాణం చేసినప్పుడు కుదుపులకి అటు ఇటు వెహికల్ ఊగడం వల్ల సస్పెన్షన్లు కూడా చాలా హార్డ్గా, అంటే కుదుపులు పెద్ద పెద్ద కుదుపులు వచ్చినప్పుడు ఎంత మంచి సస్పెన్షన్ ఉన్నా కూడా అది కుదుపులుగానే ఉంటుంది కాబట్టి టైర్లు పంచర్ అయినా కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడు ఆయన కారు ఆ స్వామి మాలలు వేసుకుని ఉన్నారు అంతా కూడా, వాళ్ళంతా కూడా ఆయన డ్రైవ్ చేస్తున్నాడు, ఒక స్వామి డ్రైవ్ చేస్తున్నాడు, ఆయనకు తెలియట్లేదు, వెళ్ళిపోతున్నాడు. కానీ ఆ టైర్ మీద అలాగే కొంచెం అంటే కొంచెం దూరం రన్ అయ్యాడు అంటే కనుక ఇంకొంచెం మామూలు రోడ్డు మీద రన్ అవుతేనే చాలా ఇబ్బంది. అలాంటిది ఇటువంటి రోడ్లో ఫుల్ లోడ్తో, అంటే కారు నిండా జనం ఉన్నారు, జనం ఉన్నారంటే ఆటోమేటిక్గా లగేజ్ ఎలాగా బ్యాక్ సైడ్ లగేజ్ కూడా హెవీగానే ఉంటుంది యాత్రలు చేస్తున్నప్పుడు. ఇప్పుడు ఆ టైర్ నలిగిపోయింది అంటే ఖచ్చితంగా దానికి వచ్చేటప్పుడు ఇంకే స్టెప్నీ ఉంటే మార్చుకుంటారు, ఓకే. స్టెప్నీ లేదు కొంచెం దూరం అట్లా వచ్చారంటే ఖచ్చితంగా దానికి 6,500 నుంచి 7,000 రూపాయలు ఆ టైర్ కాళ్ళు పెట్టాల్సిందే. లేదంటే ఒక ఎంత తక్కువ లెక్కేసుకున్నా 5,000 రూపాయలు అయినా సరే ఆ టైర్ కేటాయించాలి వాళ్ళు. అటువంటి పరిస్థితి ఉంటుంది రోడ్లు ఇలాగుంటే. ఇదొక మచ్చుకి ఉదాహరణ లాంటివి ఇలాంటివి చాలామంది వెహికల్ చాలా రకాలుగా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. ఒక మంచి పుణ్యక్షేత్రాలు ఉన్నాయనుకుని మన వాళ్ళు ఈ రూట్లలో అంటే తెలియదు కదా, లోకల్ వాళ్ళకైతే తెలుస్తుంది, నాన్ లోకల్ వాళ్ళకి తెలియదు. ఇక్కడ దగ్గర దారి అని చూపిస్తుంది, లేదంటే నంద్యాల మీద నుంచి తిరిగి రండి అని చెప్పి చూపిస్తుంది. అవన్నీ తిరిగి రావడం ఎలాగా అన్న ఇదిలో ఈ షార్ట్ కట్లో వస్తే ఇటువంటి పరిస్థితులు అయితే మనకైతే కనిపించే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు వేయకపోయినా ఇప్పుడు ప్రభుత్వాలు అయినా ఇటువంటి రోడ్లు వేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఇక్కడ యాక్చువల్గా టోల్ గేట్ అయితే ఫ్రంట్ టోల్ గేట్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఏ గుడికైనా సరే ఖచ్చితంగా టోల్ గేట్ పెడుతున్నారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఆ టోల్ గేటు అది పార్కింగ్ ఫీజు అని చెప్తున్నారు, లేదంటే రోడ్ ఫీజు అని చెప్తున్నారు, ఏదో ఒకటి జరుగుతుంది. అది మనకి వాళ్ళు ఏమన్నా వేస్తారా అంటే వేసేది ఏమి ఉండదు. నేను యాక్చువల్లీ ఇక్కడ ముందుకెళ్ళిన తర్వాత, అంటే ముందుకంటే నా మహానంది వెళ్ళిన తర్వాత అక్కడ నేనైతే అడిగా, ఏంట్రా నాయనా రోడ్డు ఎలాగుంది, ఏంటి పరిస్థితి అని చెప్పానంటే, అది మాకు తెలియదు సార్. మరి ఏందిరా మీ పరిస్థితి అంటేనే, మాది టోలు అంటే డబ్బులు వరకు వసూలు చేసుకుంటాం వరకు మాత్రమే, మా పాట కేవలం మీరు ఈ ఏరియాకి వచ్చారు కాబట్టి డబ్బులు కట్టించుకునే దాని వరకు మాత్రమే. అది పరిస్థితి. అది ఏమన్నా పాట ఏమన్నా కాస్త కూస్త రూపాయి పాపాయి పోనీ 5 10 ఏం కాదు. ఎంత కారుకి 80 రూపాయలు. సార్ రోడ్లు ఇలాగ ఉన్నాయి. ఈ రోడ్లో ప్రయాణం కారుకి 80 రూపాయలు, బస్సు అయితే 150 రూపాయలు. ఈ రకమైన పరిస్థితులు భక్తుల మనోభావాలతో భక్తులతో ఆడుకుంటున్నాయన్నమాట ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా. ఇక్కడ మనకి దూరంగా అయితే కొన్ని ఇల్లు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, అక్కడ మనకి మహానంది ఏరియా మొత్తం. నేను చెప్పాను కదా, ఇది ఇక్కడ నుంచి మనకి పార్కింగ్ ఫీజు అని ఏదో పేరు ఏదైతే ఏంటి, ఆటోలు వాటికి అయితే 30 రూపాయలు అంట, కార్లకి 80 రూపాయలు, బస్సులకి 150 రూపాయలు మొత్తం. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ముందు మనకు ఒక బోర్డు అయితే కనిపిస్తుంది, ఇది మహానంది ఆంధ్రప్రదేశ్. అంటే మనం తెలుగు రాష్ట్రం, అది తెలంగాణ అయినా కావచ్చు, ఆంధ్ర అయినా కావచ్చు, రాయలసీమ అయినా, ఇది తెలుగు రాష్ట్రం. ఇక్కడ మనకు బోర్డు కనిపిస్తుంది కదా, ఆ బోర్డు మీద తెలుగు పేరే లేదు. కన్నడ ఉంది, హిందీ ఉంది, ఇంగ్లీష్ ఉంది, తెలుగు పేరే లేదు. ఇదే పరిస్థితి కర్ణాటకలో ఎక్కడైనా ఉంటే కనుక ముందర ఆడిని ఇరగ్గొట్టి బోర్డు పీకేస్తారు ముందర, కన్నడలో లేదేంట్రా మీ అని చెప్పని. మరి మన ఆంధ్రప్రదేశ్లో మనకే ఆంధ్ర వాళ్ళకే తెలుగు అవసరం లేదు, తెలంగాణ వాళ్ళకే తెలుగు అవసరం లేదు. కాబట్టి మనకి ఇటువంటి బోర్డులే దర్శనం వస్తాయి. అదే కర్ణాటక అయితే ఖచ్చితంగా ఆ వాడికి కన్నడలో పేరు లేదు అంటే ఎవడైనా వచ్చి గొడవ చేస్తారు అక్కడ. అది పరిస్థితి. ఇది పైగా ఏదో టౌన్లో ఎక్కడ అని చెప్పని అనుకుంటే కాదు, ఒక మహానంది అంటే ఒక చిన్న విలేజ్ లాంటిది. అక్కడ ఇదిగో మనం చూస్తున్నాం కదా, ఇదే మొత్తం మా టౌను. ఇక్కడ నుంచి మనం ఎంటర్ అయ్యామంటే ఇదంతా కూడా దేవస్థానానికి సంబంధించిందే, పార్కింగ్ ఏరియా ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ మనకి తెలుగు అయితే లేదు. అక్కడ పేరు బోర్డు మీద నేను చూసింది ఒక బోర్డు, చూడండి ఎన్ని బోర్డులు ఉన్నాయో ఎవడో తెలుసు.
కొంతమంది అనుకుంటారు నచ్చితే చేయండి, ఒక అంటే నేను త్రిపురాంతకం వీడియో చేస్తే నచ్చకపోతే ఎందుకు చేసావు వీడియో అని చెప్పానని. అక్కడ ఉన్న లోటుపాట్లు అనేది మేము చెప్తాం యూట్యూబర్స్గా, మేము వెళ్ళాం కాబట్టి. యూట్యూబర్ అని కాదు, ఎవరైనా సరే వాళ్ళ అభిప్రాయాలన్నీ చెప్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇవన్నీ బాగున్నాయి అనుకుంటే బాగున్నాయని చెప్తాం, బాగలేదంటే బాగలేదనే చెప్తాము. ఇదంతా పార్కింగ్ ఏరియా అంతా చాలా విశాలంగా ఉంది, విశాలంగా ఉందని చెప్తాము. అది చాలా కంజెస్టెడ్గా ఉన్నప్పుడు కూడా విశాలంగా ఉందని మనం చెప్పలేం కదా. మహానంది ఆలయం మాత్రం అద్భుతం, అందులో ఎటువంటి డౌట్ లేదు. అది నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే నేనైతే కొంచెం అంటే లోపల వరకు మనకి కెమెరా, ఫోటో, ఫోన్లు ఇవన్నీ కూడా అలౌ చేయరు. సో కాబట్టి నేను కొంతవరకు తీస్తాను, అవన్నీ నేనైతే చూపిస్తాను. ఇంకొంచెం నెట్లో దొరికిన సమాచారాన్ని కూడా యాడ్ చేసి అయితే మహానంది గురించి అయితే వీడియో అయితే నేను చేస్తాను. మనకి ఫ్రంట్ కనిపిస్తుంది కదా, ఫ్రంట్ అంతా కూడా ఆలయం సంబంధించింది. అంటే రైట్కి వెళ్ళాలా లెఫ్ట్కి వెళ్ళాలా ఏంటి అనేది, ఎందుకంటే నేను రావడం ఫస్ట్ కాబట్టి కొంచెం ఎంక్వైరీ అయితే చేసుకున్నాను. ఈ వీడియో ఇంతటితో అయితే ముగిస్తున్నాను. నెక్స్ట్ అయితే మహానంది ఆ టెంపుల్ ఇవన్నీ కూడా దాని గురించి వివరంగా అయితే చెప్పి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అదేవిధంగా సజెషన్స్ ఏమైనా చేయాలనుకుంటే కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మహానందికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.